ముద్దుగారే బాలగణపతి రారా చక్కటి గణపతి పాటలు. ముద్దుగారే బాల గణపతి రారా, నిన్నెత్తుకొని ముద్దులాడెదరా, పార్వతి నందన రారా తండ్రి, బొజ్జ గణపతి రారా, మా బుజ్జి గణపతి రారా తండ్రి, బాల గణపతి రారా. ముద్దుగారే బాల గణపతి రారా, నిన్నెత్తుకొని ముద్దులు ఆడెదరా, నుదుటన కస్తూరి తిలకము, చిరునవ్వులు నీవు చిందించే అదరము, నగుమోము గలిగిన నా తండ్రి రావయ్య బాల గణపతి. నగుమోము గలిగిన నా తండ్రి రావయ్యా బాలగణపతి. కుడుములు ఉండ్రాలు పాయసము నైవేద్యములు పెట్టెదమయ్యా, ఇంపుగ సొంపుగ నీవు విందు ఆరగించవయ్యా బాలగణపతి. ఆరగించి ఆటలు ఆడెదమయ్యా రావయ్య బుజ్జి గణపతి. ముద్దుగారే బాల గణపతి రారా, నిన్నెత్తుకొని ముద్దులాడెదరా, బొజ్జ గణపతి రారా, మా బుజ్జి గణపతి రారా, బాల గణపతి రారా. బుగ్గన చుక్కను పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, బుగ్గన చుక్కను పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, నా మనసే మల్లెలు మాలలుగా చేసి నీ మెడలో వేసెదరా. నా మనసే మల్లెల మాలలుగా చేసి నీ మెడలో వేసెదరా. ముద్దుగారే బాల గణపతి రారా, మా బుజ్జి గణపతి రావయ్యా, మా బొజ్జ గణపతి రావయ్యా, బాల గణపతి రావయ్యా, నిన్నెత్తుకొని ముద్దులు ఆడెదరా. కాళ్ళకు అందియలు కట్టి నీ మొలకు గజ్జలు చుట్టి, కాళ్ళకు అందియలు కట్టి నీ మొలకు గజ్జలు చుట్టి, ఆ ఎలుక వాహనమెక్కి భూలోకమును ఏలంగరారా. ఆ ఎలుక వాహనమెక్కి భూలోకము ఏలగరారా.
ముద్దుగారే బాల గణపతి రారా. నిన్నెత్తుకొని ముద్దులు ఆడెదరా, కాలి అందియలా మువ్వలు సవ్వడి చేస్తూ చిందులు వేస్తూ నాట్యం చేసెదము. కాలి అందియలా మువ్వల సవ్వడితో చిందులు వేస్తూ నాట్యం చేసెదము. ఆటలు ఆడుకొందుము రారా తండ్రి, ఆటలు ఆడుకొందుము రారా తండ్రి, బాలగణపతి రారా. పార్వతీ ప్రియనందనారా తండ్రి, ఆటలాడుకొందుము రారా. ఏటేటా నిన్ను ఘనముగా పూజించదము రారా తండ్రి, మా ఇంట నిలచి నీవు నుండరా తోడుగా. ముద్దుగారే బాలగణపతి రారా, నిన్నెత్తుకొని ముద్దులాడెదరా బొజ్జ గణపతి రారా, మా బుజ్జి గణపతి రారా, బాలగణపతి రారా, పార్వతీ ప్రియనందనారారా, రారా తండ్రి, రారా తండ్రి ఓ బొజ్జ గణపయ్యా, రారా తండ్రి. ఓ బాలగణపతి రావయ్యా.